సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి గ్రహాలు సమతుల్యంగా ఉన్నాయి. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడే మనం ఏదైనా చక్కబెట్టుకోవాలి. ప్రతి కూడా ఆలోచిస్తున్నా కూడా ఆలోచన పక్కన పెట్టండి. చెయ్యాలని పట్టుదలగా చేసి ఒక గోల్ రీచ్ అయ్యి రావాలని ధ్యేయం పెట్టుకోండి. పెట్టినట్టయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్న బాధ కూడా ఉంటుంది. కానీ అనుకోకుండా ప్రతి పని కూడా అయిపోతుంది. వివాహాలు కూడా అనుకోకుండా అయిపోతాయి. వివాహ ప్రయత్నం గట్టిగా చేయండి. ఉద్యోగాల నుంచి పై వాళ్ళ నుంచి ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అవన్నీ చూసుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చోకుండా జాగ్రత్తగా మలుచుకున్నట్టయితే సింహరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. వీళ్ళు స్థల మార్పిడి కూడా జరగడం ఆస్కారం ఉంది. ఏదైనా ఒక ఊరు వెళ్ళిపోవాలి ఫలానా చోటకన్నా దానికి కూడా ఆస్కారం ఉంది. స్థల మార్పు కూడా జరుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ సింహరాశి వాళ్ళకి చక్కగా నిత్యము చక్కగా ఆదిత్య పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. లేకుంటే దేవాలయ దర్శనం చేస్తూ ఉండండి. అంతకన్నా మంచి ప్రయోజనం ఏమీ లేదు. స్వామి దర్శించినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.